గూడూరులో సోమవారం ఉదయం D N R కమ్యూనిటీ హాల్ నందు రొటేరియన్ పి నాగరాజ్ రెడ్డి మనవడు బర్త్డే సందర్భంగా ఇరవై మంది పేదలకు రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో నెలకి సరిపడా పల సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ధనుంజయ రెడ్డి, బొమ్మిడి శ్రీనివాసులు మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
రెడ్డి గారు వారి మనవడు పుట్టినరోజు మన క్లబ్లో చేసుకోవటం మనకు చాలా సంతోషంగా ఉంది. వారికి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లు కూడా నాగరాజారెడ్డి గారు బాగా మంచి క్రమశిక్షణతో పెంచారు. వారు ఆశయాలకు అనుగుణంగానే వాళ్ళిద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. ఇంతకుముందు కూడా వాళ్ళ చిన్నమ్మాయి పుట్టినరోజు కూడా మన రోటరీ క్లబ్లో చేసుకోవడం జరిగింది. మామూలుగా పుట్టినరోజులు ఎక్కడో స్టార్ హోటల్స్లో అక్కడ ఇక్కడ హోటల్స్లో చేసుకుంటూ ఉంటారు చాలా మంది కూడా. కానీ మన వాళ్ళు మహేష్, సుమ వీరు మన పేదల మధ్యలో మనం చేసుకోవాలి, మానవ సేవే మాధవ సేవ అని వారు భావించి ఇక్కడ చేసుకోవాలనే ఉద్దేశంతో మన రోటరీ వెస్ట్ క్లబ్ ద్వారా ఈ పుట్టినరోజు వేడుకలు మన క్లబ్లో చేసుకోవడం మనకు చాలా సంతోషంగా ఉంది. ఆ అబ్బాయి చైతన్ విశ్రాంత్ పుట్టినరోజు శుభాకాంక్షలు క్లబ్ తరఫున తెలియజేస్తా ఉన్నాను. హ్యాపీ బర్త్డే అమ్మా.
రావుల ఉమా మహేష్ సుమగార్ల తనయుడు చైతన్య విశ్రాంత్ జన్మదిన సందర్భంగా పలసరుకుల పంపిణీ కార్యక్రమం మన రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ద్వారా చేయడం చాలా ఆనందదాయకం. నాగరాజరెడ్డి గారు మన క్లబ్లో చేరినప్పటి నుంచి కూడా ఏ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలన్నా ముందుగా వారి వంతు చేయూత ఉంటుంది. అలాగే వారి మనవడు కానీ మనవరాలు కానీ వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక కార్యక్రమాన్ని మన క్లబ్ ముందుంచుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు మరి వారు అందజేస్తూ ఉంటారు. వారికి ముఖ్యంగా క్లబ్ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముద్దుల తనయుడు, ముద్దుల మనవడు, ముద్దుల తనయుడు అయినటువంటి చైతన్య విషయాన్ని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరి వర్ధిల్లాలని ప్రా దేవుడిని ప్రార్థిస్తూ, ఇటువంటి చేయూత కార్యక్రమాల్లో ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నాగరాజరెడ్డి గారు కానీ వారి అల్లుడికి కానీ కుమారుడికి కానీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారు ఎంతో ఉన్నత స్థాయికి చేరి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రోటరీ అధ్యక్షుడు సంత్ కుమార్ ఇక్కడికి విచ్చేసినటువంటి మన సీనియర్ రొటేరియన్స్, రోటరీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే ఈ పలసరుకులు అందుకునేందుకు వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పిల్లల బర్త్డేలు, మనవడి బర్త్డేలు క్లబ్లో చేస్తుంటారు. తన సుఖంతో పాటు సమాజ హితం కోరుకున్న వ్యక్తి నాగరాజు గారు. వాళ్ళ మనవడు చైతన్య విశ్రాంతి బర్త్డే సందర్భంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం హర్షణీయం. అబ్బాయికి హ్యాపీ బర్త్డే చెప్తూ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మా సీనియర్ రొటేరియన్ అయినటువంటి నాగరాజారెడ్డి గారి మనవడు విశాఖ చైతన్య విశాఖ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో పలసరుకుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు ఏంటంటే సర్వీస్ చేయడం అంటే నాగరాజారెడ్డి గారికి చాలా ఇష్టం. ఎందుకంటే ఏ కార్యక్రమం అడిగినా రోటరీ వెస్ట్ క్లబ్లో ఆయన జాయిన్ అయ్యి టూ ఇయర్స్ అయింది. దాదాపు ఏ కార్యక్రమం అడిగినా కాదనకుండా ఇవ్వడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా దీన్ని సహకరిస్తున్నారు. ఏ సర్వీస్ చేయాలన్నా కూడా వాళ్ళ నాన్న సహకరిస్తేనే ఆయన కూడా చేయగలడు కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా ఆయన చేయగలుగుతున్నాడు. ముందు నాగరాజారెడ్డి గారు ఆయురారోగ్యాలతో ఉంటూ ఈ సర్వీస్ కార్యక్రమాల్ని కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఏంటంటే సర్వీస్ చేయాలని మనసులో ఉండాలా, అంతేగాని ఆయనకి యాక్చువల్గా అయితే ఆయన ఏం డబ్బున్న ఆయన ఏం కాదు. ఏ కార్యక్రమం అడిగినా కూడా నేనున్నానని ముందుకు రావడం చాలా సంతోషకర విషయం అది. అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చైతన్య విశాంక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అందరూ మా కొడుకు బర్త్డే ప్లాన్ చేసి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you Rotary Rotary like West.
నమస్కారం. ఈరోజు మన గూడూరు రోటరీ వెస్ట్ క్లబ్
కావాలంటే అందరికి స్వీట్ పెట్టమాకండి, వాళ్ళకి ఎక్కువ అయిపోద్ది. అది కదా. సరే కానీలే, కానీలే, పాపం ఎక్కువ అయిపోద్ది అబ్బాయికి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా.
అత్యంతలేండి.
ఇవ్వండి బాబు, అక్షంతలేండి అందరికీ. అందరూ వచ్చి బాబు అక్షంతలు.
ఫోటో తీయమా?
రాఘవ తీసుకున్నాడు, వెళ్ళిపోండి.
రఘు రాలేదు సార్. ఉన్నాడా?
వెంకటేశ్వర
నారాయణ, నేను అట్ట నీ బండిలో.
ఇది చదివేస్తా. నేను చదువుతా, ఇబ్బంది. మరి మీకు రావాలి. లేదు.
నాన్న, మీరు వెనక్కి వచ్చేయాలి, ఇది అడ్డం అయిపోద్ది. Come back.
Yadav Narayana Dayakar ఇచ్చి ఇచ్చేస్తాను. వచ్చి సంచి ఇచ్చేసుకోండి. అబ్బాయి రాలేకుంటాడా? అబ్బాయి మేడం ఇస్తాం, మేడం కూర్చో. దయాకర్ నువ్వా మేడం?
రావాలి.